నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
విధి ఆడిన వింత నాటకంలో అనాథలైన ఇద్దరు పిల్లలకు డాక్టర్ గోపీకృష్ణ సహకారంతో అమ్మానాన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇరవై వేల రూపాయలు అందజేత. ముధోల్ మండల అష్ఠా గ్రామానికి చెందిన అనాథలైన ఇద్దరు పిల్లల విషయం కొందరి యువకుల ద్వారా తెలుసుకున్న మా అమ్మానాన్న ఫౌండేషన్ చైర్మన్ ఎం ఆంజనేయులు అట్టి విషయాన్ని సోషల్ మీడియాలో పెట్టడంతో స్పందించిన యశోద హాస్పిటల్ గుండె వైద్య నిపుణులు శ్రీ డాక్టర్ గోపీకృష్ణ ఆ పిల్లలకు సహాయం అందజేయమని ఇరవై వేల రూపాయలు పంపడం జరిగింది. అట్టి రూపాయలను ఈరోజు ఆ పిల్లలను బ్యాంకుకు తీసుకెళ్లి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించి ఇరవై వేల రూపాయలు అకౌంట్లో వేయడం జరిగింది.
వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా మీద నమ్మకంతో వారు పంపినందుకు ఈరోజు ఆ డబ్బులను వీరి పేరంట మేమే అకౌంట్ మా ఫౌండేషన్ ఆధ్వర్యంలో వీరిని బ్యాంకుకు తీసుకెళ్ళి వీరికి అకౌంట్ ఓపెన్ చేసి వారి అకౌంట్లో వేయడం జరుగుతుంది. అదేవిధంగా వీరిని ఒక వారం రోజుల్లోనే హైదరాబాద్కు తరలించి వీరికి విద్యా బుద్ధులు నేర్పించడమే కాకుండా ఈ అమ్మాయికి పెళ్లి కూడా చేసే బాధ్యతను ఒక స్వచ్ఛంద సంస్థ తీసుకుంటున్నది. వారిని మా ఫౌండేషన్ ఆధ్వర్యంలో వారిని తరలిస్తాము. కాబట్టి వీరికి ఇంకా మనసున్న దాతలు సహాయం అందించి వీరి బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి వీరి భవిష్యత్తును మనము తీర్చిదిద్దామని కోరుకుంటూ ఈ సహాయం అందించిన డాక్టర్ గోపికృష్ణ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.